భారత్ కు సెమీ కండక్టర్ పరిశ్రమలోని అవకాశాలు అన్నమాట. ఒకసారి చూద్దాం. భారత్ కు సెమీ కండక్టర్ పరిశ్రమలో అవకాశాలు అన్నమాట. తయారీలో భారత్కు అవకాశాలు అపారంగా ఉన్నాయని చెప్తున్నారు అనమాట. సెమీ కండక్టర్ తయారీ వ్యవస్థలో భారత్కు బోలెడన్ని అవకాశాలు ఉన్నాయన్నమాట. వాటిని అందుకోవడం తరువాయి అని ఎలక్ట్రానిక్ సెమీ కండక్టర్ అసోసియేషన్ అంటుంది. ప్రపంచ సెమీ కండక్టర్ తయారీ పరిశ్రమ విలువ $240 బిలియన్. అది 2030కి $420 బిలియన్ చేరుతుందన్నమాట. ఈ నేపథ్యంలో ప్రపంచ డిమాండ్లో భారత్ 10% వాటా దక్కించుకునే అవకాశం, అంటే నాటికి $400 బిలియన్ వ్యాపారం పెరగచ్చు అనమాట భారత్ సెమీ కండక్టర్ ఇండస్ట్రీలో. ప్రపంచ సంస్థలు ఆహ్వానించడం ద్వారా semiconductor fab, outsourcing semiconductor assembling, test అంటే OSAD విభాగంలో పెట్టుబడులు పెంచడానికి కొన్ని సంవత్సరాలుగా భారత్ తీసుకున్న చర్యలు అంతర్జాతీయ సరఫరా వ్యవస్థ ప్రాముఖ్యత పట్ల అవగాహన సృష్టిస్తుందన్నమాట. అలాగే స్వదేశీ సరఫరాదారులు కూడా ఆసక్తి పెంచారన్నమాట. ఇప్పుడు 2030 కల్లా భారత్ $40 బిలియన్ సాధించాలన్నమాట. శిక్షణ నైపుణ్యం అభివృద్ధి చేసి 8% వాటా దక్కించుకోవాలంటే మనం కూడా బాగా కష్టపడాలి. దేశీయ సమగ్ర తయారీ వెనుకదనగా నిర్వహించే ప్రోత్సాహక కార్యక్రమాలు శ్రీకారం చుట్టారన్నమాట. చిప్ టు చిప్ డిస్ప్లే ప్రాజెక్టుల ఖర్చులో దాదాపు 50% వరకు సమకూరుకునే అదనపు ప్రోత్సాహకాలు అందిస్తున్నాయన్నమాట. ఈ చర్యలు గణనీయంగా పెట్టుబడులు ఫ్యాక్చరింగ్ పెట్టుబడులను మ్యానుఫ్యాక్చరింగ్ కార్పొరేషన్ సహకారంతో టాటా ఎలక్ట్రానిక్స్ 5 ప్రధాన ప్రాజెక్టులు దాదాపుగా $18 బిలియన్ యుఎస్ చెందిన మైక్రాన్, జర్మనీ చెందిన ఇన్ఫినియాన్ ప్రభుత్వం 76,000 కోట్లతో ఫ్యాబ్రికేషన్ సౌకర్యాలు అలాగే టెస్టింగ్ సదుపాయాలు లక్ష్యంగా పెట్టుకుందన్నమాట. కొన్ని రాష్ట్రాలు 20% ప్రాజెక్ట్ వ్యయంలో మొత్తం ఆర్థిక మద్దతు 70% ఆక్రమించాయి. Taiwan power chip semiconductor manual $11 billion chip fabrication ప్లాంట్తో పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయన్నమాట. దిగ్గజ సంస్థ యాన్ సైతం దేశీయ కంపెనీలు జతకట్టాయి. అంటే దేశీయ సెమీ కండక్టర్కి మంచి ఉన్నాయన్నమాట. ఎందుకంటే తైవాన్ చిప్ కంపెనీలు, అమెరికా కంపెనీలు కూడా పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు. ఇప్పటికే బలమైన స్థానాన్ని కలిగి ఉన్న సెమీ కండక్టర్ డిజైన్ భారత్ దృష్టి సారించిందన్నమాట. సరఫరాదారులు, విడిభాగాల తయారీదారులు, లాజిస్టిక్ ప్రొవైడర్ నెట్వర్క్ను కూడా సృష్టించడం ద్వారా భారత్ స్వయం ఆధారిత సెమీ కండక్టర్ పర్యావరణ వ్యవస్థను స్థాపించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇంటెల్, క్వాల్కాము, ఎన్విడియా వంటి గ్లోబల్ చిప్ దిగ్గజాలతో భారత్ ప్రధాన డిజైన్ కేంద్రాన్ని కలిగి ఉన్నాయి. ఈ నైపుణ్యాన్ని స్థానిక తయారీ పర్యావరణ వ్యవస్థ ఏకీకృతం చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందనమాట. తయారీ చిప్పులను చివరి దశలో విదేశాలకు పంపకుండా దేశంలోనే పూర్తిగా ప్రాసెస్ చేసేందుకు అధునాతన చిప్ అసెంబ్లింగు, టెస్టింగు, ప్యాకేజింగ్ సౌకర్యాలను అభివృద్ధి చేయడం భారత్ ప్రత్యేకంగా సాధించాలి. Silicon engineering, production engineering Hyderabad చెందిన మాస్చిప్ టెక్నాలజీస్కు 25 ఏళ్ళు పైగా సేవలు అందిస్తుంది. దేశ విదేశాలకు చెందిన 70 పైగా దిగ్గజ సంస్థలను డిజైన్ సర్వీసులు అందిస్తుంది సంస్థ. 400 పైగా ప్రాజెక్టులు తనదైన ముద్ర వేసింది.
సెమీ కండక్టర్ రంగంలో 2026-26 నాటికి 15 లక్షల మంది నిపుణులు అవసరం అన్నమాట. 50 లక్షల మంది పాక్షిక నైపుణ్యం గలవారు అవసరం అన్నమాట. భారతదేశ సెమీ కండక్టర్ వ్యూహం చిప్ తయారీ దాని పూర్తి సరఫరా వ్యవస్థ నిర్మించుకోవడం వరకు విస్తరించింది. ముడి పదార్థాల నుండి హై ఎండ్ ప్యాకేజింగ్, టెస్టింగ్ వరకు కవర్ చేస్తుంది. బలమైన సెమీ కండక్టర్ పర్యావరణ వ్యవస్థకు silicon wafers, speciality gases, రసాయనాలు వంటి కీలక పదార్థాలు స్థిరమైన సరఫరా అవసరం. వీటికి ప్రస్తుతం ప్రపంచ సరఫరాదారుల నుంచి సేకరిస్తున్నారు. దేశీయంగా ముఖ్యమైన ముడి పదార్థ ఉత్పత్తి ప్రోత్సహించడానికి, దిగుమతులపై ఆధారం తగ్గించడానికి ప్రభుత్వం పాలసీ రూపంగా కృషి చేయాలన్నమాట. ప్రపంచ సెమీ కండక్టర్ మార్కెట్ సంవత్సరాల వారికి ఎంత ఉందంటే బిలియన్ డాలర్లు చూస్తే అప్పుడు 573 బిలియన్ డాలర్లు ఉండేది. ఇప్పుడు 527, 600, 1000 ఇలాగ మారచ్చు అనమాట. సెమీ కండక్టర్ మార్కెట్ ప్రపంచంలో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.